నాలుగు వందలు ఎలా వస్తాయి? దక్షిణాది రాష్ట్రాల్లో బీజేపీకి వచ్చేది ఇరవై సీట్ల కంటే తక్కువే. గుజరాత్, హర్యానా, ఢిల్లీ, రాజస్థాన్ రాష్ట్రాల్లో ఈసారి సగం కూడా కష్టమే అని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నాడు. నాలుగు వందలు ఎట్లొస్తాయి? పోయి పాకిస్తాన్లో కూడా పోటీ చేస్తే కానీ వస్తే రావచ్చు కాక నాలుగు వందలు, కానీ మన భారతదేశంలో మాత్రానికి నాలుగు వందలు బీజేపీ పార్టీకి అసలు రానే రావని చెప్పి మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నాడు. ఇక గుజరాత్ వాళ్ళకు పట్టున్న స్థానాలలోనే, వాళ్ళకి ఎక్కువగా పట్టున్నటువంటి స్థానాల్లో కూడా సగం కంటే ఎక్కువ వచ్చే పరిస్థితి కూడా లేదు. ఇక గుజరాత్, హర్యానా, ఢిల్లీ, రాజస్థాన్ రాష్ట్రాల్లో ఈసారి సగం కంటే కూడా కష్టమే. దక్షిణాది రాష్ట్రాల్లో బీజేపీకి ఇరవై సీట్ల కంటే తక్కువే వస్తాయి. ఈసారి బీజేపీ అధికారంలోకి రానే రాదని చెప్పి మరి ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్తున్నాడు. పాకిస్తాన్ను పోటీ చేస్తేనే నాలుగు వందలు వచ్చేది. రాజ్యాంగ మార్పు, రిజర్వేషన్ల రద్దుకే నాలుగు వందలు. ప్రధాని హోదాలో దేశంలోని కొంతమందికి వ్యతిరేకంగా మాట్లాడడం మంచిది కాదు. కేరళ పుస్తకావిష్కరణల సీఎం రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నాడట. ఇక కేవలం ప్రధానమంత్రి స్థాయిలో ఉండి కొంతమందికే ఫేవర్గా కొంతమందికి వ్యతిరేకంగా మాట్లాడడం ఎంతవరకు సమంజసం? దేశానికి మరి ప్రధాని అంటే ఎంత విజ్ఞతతో ఉండాలి, ఎంత మంచిగా మాట్లాడాల్సింది పోయి ఇగో ఇష్టానుసారంగా చేస్తా ఉన్నాడు. మోదీ మీద పూర్తి వ్యతిరేకత ఉన్నది. ఈసారి మొత్తం కలిపినా కూడా వాళ్ళకి వంద నుంచి నూట యాభై నూట యాభై సీట్లు అయితే దాటే పరిస్థితి లేదు. ఇండియా కూటమి అధికారంలోకి రాబోతా ఉన్నదని చెప్పి మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్తున్నట్టు ఇక్కడ మనకు వార్త కనపడతా ఉన్నదిగా. లోక్సభ ఎన్నికల్లో ఇండియా కూటమికి దక్షిణాది రాష్ట్రాలు వందకు పైగా సీట్లు ఇవ్వనున్నాయి. దక్షిణాదిలో మొత్తం నూట అరవై ఒక సీట్లు ఉంటే కేరళ, తమిళనాడులో బీజేపీకి చోటే లేదు. ఏపీ, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో ఆ పార్టీకి వచ్చే సీట్లు ఇరవై కంటే తక్కువే. గత ఎన్నికల్లో బీజేపీకి గుజరాత్, హర్యానా, ఢిల్లీ, రాజస్థాన్లో మొత్తం సీట్లు వచ్చినాయి. ఈసారి ఆయా రాష్ట్రాలలో సగం సీట్లు కూడా రావు. మరి ఆ పార్టీకి ఈ ఎన్నికల్లో నాలుగు వందల సీట్లు ఇంకెక్కడి నుంచి వస్తాయి అని సీఎం రేవంత్ రెడ్డి ప్రశ్నించారు. ఆ పార్టీ నేతలు కోరుకుంటున్నట్టు నాలుగు వందల సీట్లు కావాలంటే పాకిస్తాన్ ఎన్నికల్లో కూడా పోటీ చేయాలని చెప్పి ఎద్దేవా చేశారు. మోదీకి ప్రజలు రెండు సార్లు అధికారం ఇస్తే ఆయన వారిని మోసం చేశారని దేశ ప్రజలంతా ఒకటై ఈ ఎన్నికల్లో బీజేపీని ఓడించి ఇండియా కూటమికి అధికారాన్ని చేపట్టబోతా ఉన్నారని చెప్పి చెప్తా ఉన్నారు. ఎందుకంటే పోయినసారి ప్రధానంగా గుజరాత్, హర్యానా, ఢిల్లీ, రాజస్థాన్ ఎక్కువ సీట్లు ఆల్మోస్ట్ ఆల్ మొత్తం బీజేపీ కొట్టింది. కానీ ఈసారి సగం కంటే సగం కూడా సీట్లు కూడా రావు. క్లియర్గా మేము ఆ నాలుగు రాష్ట్రాలలో ఇండియా కూటమి సర్వే చేయించింది. క్లియర్గా కాంగ్రెస్ పార్టీకి ఇండియా కూటమికి ఎక్కువ సీట్లు రాబో రాబోతా ఉన్నాయి. నాలుగు వందల సీట్లు కాదు కదా, ఈసారి నూట యాభై సీట్లు కూడా బీజేపీకి వచ్చేటటువంటి పరిస్థితి లేదు. ఇప్పటికే రెండు సార్లు అవకాశం ఇచ్చారు. ఇప్పటికీ రెండు సార్లు నరేంద్ర మోదీకి అవకాశం ఇచ్చినా కూడా కేవలం కొంతమంది వ్యక్తుల కోసమే ఆయన పనిచేసిండు తప్పితే దేశ ప్రజల కోసం పనిచేయలేదు. కాబట్టి ఖచ్చితంగా జూన్ నాలుగో తారీఖు రాబోయేటటువంటి ఎన్నికలు చాలా డిఫరెంట్గా ఈసారి విచిత్రంగా చూడబోతా ఉన్నారు. ఖచ్చితంగా కూడా రిజల్ట్ అన్ని తారుమారైతాయి. తారుమారయ్యి ఈసారి ఇండియా కూటమి అధికారంలోకి రాబోతా ఉందని చెప్పి నిన్న కేరళలో జరిగినటువంటి ఓ కార్యక్రమంలో ప్రెస్ మీట్ల తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరి మాట్లాడడం మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం.